హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ప్రస్తుతానికైతే మేము ఒడిశా జనబా బ్రిడ్జ్ కట్టున్నామండి. ఒకసారి జనబా బ్రిడ్జ్ మొత్తం ఒకసారి చూడండి, కంప్లీట్గా చూపిస్తాను. నచ్చింది ఎలా ఉందో మీరు కంప్లీట్గా చూసిన తర్వాత మన గూడెం ట్రైబల్ కల్చర్ అనే యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి.
నన్ను నమ్మకమైన వానిగా ఎంచినందుకు, నీ పరిచర్యలో నన్ను నియమించినందుకు, నన్ను నమ్మకమైన వానిగా ఎంచినందుకు, నీ పరిచర్యలో నన్ను నియమించినందుకు కృతజ్ఞత కలిగున్నాను యేసయ్యా, నీ కృపను బట్టి నీకు వందనాలయ్యా. కృతజ్ఞత కలిగున్నాను యేసయ్యా, నీ కృపను బట్టి నీకు వందనాలయ్యా. నన్ను నమ్మకమైన వానిగా ఎంచినందుకు, నీ పరిచర్యలో నన్ను నియమించినందుకు.
ఓకే అండి, ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తెలియపరచండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.